నమస్తే. ఈరోజు అయితే ప్రజెంట్గా మనం కర్నూలులో ఉన్నాం. కర్నూలులో దాదాపు ఒక 200 ఫాములు దాకా ఉంటాయి. కాకపోతే ఈ form అయినా పర్మిషన్ ఇచ్చినాడు వీడియో తీసుకోమని, తీస్తున్నా. అంటే వాళ్ళు కూడా పర్మిషన్ ఇస్తే వాళ్ళ దగ్గర కూడా తీస్తా వెళ్ళి. ఫస్ట్ పర్మిషన్ తీసుకున్నాలా. ఇదొక రకానికి చెందిన జాతి ఇది. చాలా క్యూట్గా ఉన్నాయి అయితే, దగ్గర దగ్గరకు వస్తున్నాయి. మీరు వీడియో చూడండి, కాకపోతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కొట్టండి. ఈ పంది ఎంత పడుతుంది, ఎంత ప్రైస్ పడుతుంది అంటే దాదాపు 25,000 నుంచి 30,000 వరకు పడుతుంది ఈ పంది. ఈ దాని పిల్లలు 3 పిల్లలు దానివే. అంటే ఒక 6-7 నెలలు ఆగితే సేమ్ తల్లి అంత అవుతుంది ఇవి. సేమ్ తల్లి ఇది ఒకటే ఎత్తే ఉంటుంది అన్నమాట. మొత్తం వానపడి రొచ్చు రొచ్చు మొత్తం చిత్తడి చిత్తడైందనమాట వానపడి. యూట్యూబ్లో కంటెంట్ కోసం తీయాల్సింది వస్తుంది. వేరే చోటికి వెళ్ళి పర్మిషన్ అడిగి తీద్దాం అనుకున్నా, కాకపోతే అక్కడ మొత్తం బురద బురద రొచ్చు రొచ్చు ఉందనమాట. అక్కడ ఇంకా ఎక్కువ ఉన్నాయి. కాకపోతే వీడియోలలో అసహ్యంగా పందులను చూపెట్టడం మంచిది కాదు మనకి అంతనమాట గైస్. మా సైడ్ అయితే ఇది వేరే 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 జిల్లాకు వచ్చినాం కాబట్టి పెద్ద ఇంట్రెస్టింగ్గా అనిపించడం లేదు. 5 ఫీట్ ఉంటుంది పంది, 5 ఫీట్లు ఉంటుంది చూడు అది. సేమ్ ఒక్క 5-6 నెలలు ఆగితే ఈ పిల్లలు ఆ పంది సేమ్ ఒకటే సైజులో అవుతాయి అన్నమాట. మొత్తం ఆడపందులే 3 ఆ పందికి. Okay guys, bye guys, please subscribe.